హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ముందుగా శుభోదయం. ఈరోజు మనం ఈ ప్రకృతిలో లభించే అతి ముఖ్యమైన చెట్టు గురించి మనం ఈరోజు చెప్పుకుందాం. అదేంటంటే మీకు అందరూ చూసే ఉంటారు, దీన్ని తెల్ల జిల్లేడు అంటాం. ఈ తెల్ల జిల్లేడులో రకాలు కూడా ఉన్నాయి జిల్లేడు చెట్లు. ఒకటి తెల్ల జిల్లేడు చెట్టు, ఒకటి ఏమో వంకాయ కలర్లో ఉండే జిల్లేడు చెట్టు. అయితే మనకి ఈ రెండు మొక్కల్లో ఎక్కువ శాతం బాగా మనకి ఆరోగ్యంలో మరియు ఈ దేవతా పూజల్లో ఎక్కువగా ఉపయోగపడే మొక్క తెల్ల జిల్లేడు మొక్క. దీని గురించి మనం ఈరోజు సంపూర్ణంగా మరియు వివరంగా తెలుసుకుందాం. ఏంటంటే ఈ ప్రతి ఒక్కరికి మొక్క గురించి తెలుసు, కానీ ఎక్కువ పూజల్లో ఉపయోగిస్తూ ఉంటారు అనే తెలుసు. మరియు దీని యొక్క ఈ గుణాల గురించి మనం ఆరోగ్యంగా ఎందుకు ఎంతో ఉపయోగపడతాయో తెలుసుకుందాం. సరేనా ఫ్రెండ్స్? ఆయుర్వేదంలో ఎంతో విశిష్టత కలిగిన మొక్కల్లో ఈ జిల్లేడు మొక్క కూడా ఒకటి. ఈ మొక్క విశిష్టతను గుర్తించిన మన పూర్వీకులు దీనిని ఆయుర్వేదంతో పాటు దైవ కార్యాల్లో కూడా విరివిగా వాడుతూ వాడుతూ వచ్చారు. అందువల్లనే మనకి ఇంకా ఈ మొక్కలు మనకి కనిపిస్తూ ఉన్నాయి. కాకపోతే ఇప్పుడున్న వాతావరణంలో ఈ మొక్కలు చాలా అరుదుగా మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఎక్కువగా మనకి పల్లెటూర్లలో చాలా కనిపిస్తూ ఉంటాయి. మరియు కాలువ గట్లంబటి అట్లా చాలా నీటి ప్రదేశంలో ఉన్న చోట ఇవి మనకు కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి వీటిని గుర్తించడం కూడా చాలా సులభం. ఆకులు దళసరిగా ఉంటాయి, పువ్వులు మంచిగా తెల్లగా ఉంటాయి. ఈ పువ్వు మొత్తం 5 రెక్కలుగా ఉండి లోపల కూడా మనకి 5 రెక్కలతో లోపల కూడా ఉంటుంది. పువ్వు చూడటానికి ఎంతో అందంగా ఉంటుంది. కాబట్టి దీన్ని చాలా తొందరగా గుర్తుపట్టవచ్చు ప్రతి ఒక్కరు కూడా. అయితే ఈ పూలు పూసే విధానంలోనే తెల్ల పూలు వంకాయ రంగులో ఉండే పూలు ఉంటాయి. కాబట్టి దీన్ని రెండు రకాలుగా మనం గుర్తించుకోవచ్చు. మనకి ఎక్కువగా తెల్ల జిల్లేడు మొక్క కనిపించదు, ఎందుకంటే చాలా అరుదు మొక్క ఇది. దీనినే మనం దీనికి ఇంకో పేరు ఉంది, శ్వేతార్కం అని కూడా పిలుస్తూ ఉంటాం. ఈ మొక్కలో ప్రతి భాగం ఎన్నో ఔషధ గుణాలను కలిగి ఉంటుంది. జిల్లేడు మొక్క వల్ల కలిగే ఆరోగ్య విషయాల గురించి మనం ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. ఈ తెల్ల జిల్లేడు మొక్క మనకి నడుము నొప్పితో పాటు వాపులతో బాధపడే వారికి కూడా ఈ తెల్ల జిల్లేడు ఆకులను ఆవ నూనెను రాసి వేడి చేయాలి. ఈ ఆకులను నొప్పి వాపు ఉన్న చోట ఉంచి కట్టుకట్టడం వల్ల ఆయా సమస్యల నుండి ఉపశమనం లభిస్తుంది. ఈ మొక్కను తుంచినప్పుడు పాలు కారుతాయని మనందరికీ తెలుసు. ఈ మొక్క పాలను మనం చాలా విషపూరితంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీటిని కోసేటప్పుడు చాలా జాగ్రత్తగా కోయాలి. ఎందుకంటే ఈ ఆకులు మనకి కళ్ళల్లో పడితే కళ్ళు పోయే ప్రమాదం కూడా ఉంటుంది. కనుక చాలా జాగ్రత్తగా కోసుకోవాలి వీటిని సేకరించేటప్పుడు.
అయితే ముందుగా ఈ చెట్టుని కోసే ముందు దాన్ని మనం మనకి ఈ రోగాలు నయం కావాలని మొక్కుకొని వీటిని కోసుకున్నట్టయితే మంచి ఫలితం ఉంటుంది. కాబట్టి ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా గమనించుకోవాలి. ఈ పాలు విషపూరితం కనుక చాలా జాగ్రత్తగా వాడండి. ఎందుకంటే దీన్ని కోసేటప్పుడు చాలా జాగ్రత్తగా, ఎందుకంటే మరలా మరలా చెప్తూ ఉన్నాను కనుక ఈ ఆకులను సేకరించేటప్పుడు చాలా జాగ్రత్తగా పాటించాలన్నమాట. జిల్లేడు వేరును కాల్చి ఈ వేరుతో దంతాలను శుభ్రం చేసుకోవడం వల్ల దంత సమస్యలు దూరం అవుతాయి. జిల్లేడు మొక్క ఆకులకు ఆముదాన్ని కానీ నువ్వుల నూనె కానీ రాసి వాటిని కొద్దిగా ఉప్పు కలిపి మెత్తగా నూరాలి. ఈ మిశ్రమం నుండి రసాన్ని వేరు చేసి ఈ రసాన్ని 2-3 చుక్కల చొప్పున చెవిలో వేసుకోవడం వల్ల చెవిపోటు తగ్గుతుంది. ఈ రసాన్ని ఎట్లా తయారు చేయాలంటే మంచిగా నూరుకొని ఒక వస్త్రం తీసుకొని దాంట్లో ఆ ముద్దని వేసి గట్టిగా పిండినట్టయితే మనకి చక్కగా రసం పిప్పి నుండి వేరయ్యి మంచిగా వస్తుంది. కాబట్టి అలా వాడుకోవాలి. పాము లేదా తేలు వంటి విషకీటకాలు కుట్టినప్పుడు ప్రథమ చికిత్సగా జిల్లేడు ఆకులను వాడుకోవచ్చు. జిల్లేడు ఆకులు మెత్తగా నూరి ఆ మిశ్రమాన్ని పాము లేదా తేలు కుట్టిన చోట ఉంచి కట్టుకట్టడం వల్ల కొంతమేర విష ప్రభావం తగ్గుతుంది. ఇది మనం ప్రథమ చికిత్స కోసం మాత్రమే వాడుకోవాలి. ఎందుకంటే దగ్గరలోని గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళినట్లయితే మనకి అక్కడ మనకి పాము, తేలు, రకరకాల విషపాములు, విష పురుగులు కరుస్తూ ఉంటాయి. కాబట్టి మనకి దగ్గరలో ఉన్నటువంటి గవర్నమెంట్ హాస్పిటల్లో ఈ మందులు చాలా విరివిగా దొరుకుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గవర్నమెంట్ హాస్పిటల్లోనే ఫస్ట్ వెళ్ళాలి. కాకపోతే ఏంటంటే అప్పుడు కొంత సమయం తీసుకుంటుంది కాబట్టి ఆ సమయం కల్లా మనం ఇలా ప్రథమ చికిత్స చేసుకున్నట్లయితే మనకి కొంత ప్రమాదం నుండి బయటపడిన వాళ్ళం అవుతాము. మళ్ళీ ఒకసారి చెప్తున్నా చూడండి, ఈ ప్రథమ చికిత్సకి జిల్లేడు ఆకులను వాడుకోవచ్చు. ఎలా అంటే జిల్లేడు ఆకులను మెత్తగా నూరి ఆ మిశ్రమాన్ని పాము లేదా తేలు కుట్టిన చోట ఉంచి కట్టుకట్టడం వల్ల ఈ ప్రభావం అనేది తగ్గుతుంది. అయితే ఈ పాలు గాయాలపై రాయడం వల్ల రక్తస్రావం తగ్గుతుంది. ఈ గాయాలు తగులుతాయి కదా మనకి చిన్న చిన్న ఆడుకునేటప్పుడు, అట్లా ఆడుకునేటప్పుడు, అలాంటప్పుడు మనకి ఈ తగిలిన చోట జిల్లేడు పాలను కానీ రాసినట్లయితే గాయాలు త్వరగా మానతాయి, రక్తస్రావం అనేది కూడా తగ్గుతుంది. చాలామంది జిల్లేడు మొక్కలను ఇంట్లో పెంచుకోకూడదని అంటుంటారు. కేవలం ఇది మూఢనమ్మకం మాత్రమేనని పండితులు చెప్తున్నారు. జిల్లేడు మొక్కను ఇంట్లో పెంచుకోవడం వల్ల సిరి సంపదలు కలుగుతాయని వారు ఎంతోమంది శాస్త్రవేత్తలు, పండితులు చెప్తూ ఉన్నారు. జిల్లేడు మొక్క వేర్లను దుష్టశక్తులను ప్రారదోలే శక్తి కూడా ఉంది. రథసప్తమి రోజున జిల్లేడు ఆకులను తలపై ఉంచి తలస్నానం చేయడం వల్ల సకల శుభాలు కలుగుతాయని పండితులు కూడా చెప్తూ ఉన్నారు. కాబట్టి తెల్ల జిల్లేడు ఆకులను సేకరించుకొని రథసప్తమి రోజున మంచిగా తలంటు పోసుకునే ముందు ఈ తెల్ల జిల్లేడు ఆకులను తలపైన ఉంచుకొని ఈ స్నానం చేసినట్లయితే ఎన్నో శుభాలు కలుగుతాయి.
ఈ విధంగా తెల్ల జిల్లేడు మనకు ఎంతగానో ఉపయోగపడుతుంది. తెల్ల జిల్లేడు ఆకులు మంచిగా తెచ్చుకొని మనం వాటిని వేడి చేసి కాళ్ళకి నొప్పులు ఉన్న చోట, తర్వాత వాపులు ఉన్న చోట కట్టు కట్టినట్లయితే త్వరగా తగ్గుతాయి. చిన్నపిల్లలకి కడుపుల నొప్పి వస్తూ ఉంటుంది. అలాంటప్పుడు కూడా మనం తెల్ల జిల్లేడు ఆకులను తెచ్చుకొని శుభ్రంగా కడుక్కొని, ఎందుకంటే ఈ ఎక్కువ రోడ్ల పక్కన ఉంటా ఉంటాయి, దుబ్బ ధూళి మొత్తం పడుతూ ఉంటుంది కాబట్టి ఆ మొక్కల్ని సేకరించుకునే ముందు వాటిని సేకరించుకొని తర్వాత వాటిని శుభ్రంగా కడుక్కొని వాటికి మనం ఈ తెచ్చుకొని కొద్దిగా ఆముదం కానీ లేకపోతే నువ్వుల నూనె కానీ వాటి మీద పూసి కొద్దిగా లైట్గా వేడి చేయాలి. ఎందుకంటే బాగా వేడి చేస్తే చిన్నపిల్లల పొట్ట తట్టుకోలేదు కాబట్టి లైట్గా గోరువెచ్చగా చేసి ఆ పొట్ట మీద కట్టి చేసుకున్నట్లయితే వాళ్ళ యొక్క కడుపు నొప్పి కూడా తగ్గుతుంది. కాకపోతే ఇది ఎక్కువ పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు కాబట్టి మనం పాటిస్తే ఎంతో తగ్గుతుంది. ఇది ఓన్లీ ప్రథమ చికిత్స లాగానే వాడుకోవాలి. ఎందుకంటే దగ్గరలో ఉండే హాస్పిటల్కి వెళ్ళినట్లయితే వాళ్ళు దీన్ని చెక్ చేసి మంచిగా వాళ్ళ కడుపు నొప్పి అనేది కూడా తగ్గిస్తారు. కాబట్టి ప్రథమ చికిత్స కోసం మాత్రం ఇది బాగా ఉపయోగపడే మొక్క. పూజలలో కూడా ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, అందరికీ మరి ఒకసారి మా వీడియో చూడాలనుకుంటే తెలుగు మన Addaguduru Ravikumar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన దీంట్లో బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. మీకు తక్షణం వీడియోలు ఏ రోజుకి ఆ రోజు నోటిఫికేషన్ రూపంలో వస్తూ ఉంటాయి. Okay friends.